ఓం సాయిరామ్. నిన్న తేదీ వచ్చేసి 4/12/2025. నిన్న అయితే మనం అన్నదానం సేవ కార్యక్రమం అయితే నిర్వహించడం జరిగింది. అందులో మనం చపాతీలు, పప్పు, తర్వాత రైస్, కర్రీ అయితే తీసుకెళ్ళడం జరిగింది. సో ఎవరైనా ఈ అన్నదాన సేవ కార్యక్రమాలకి సహాయాన్ని అందించాలనుకుంటే స్క్రీన్ మీద మన నెంబర్ కనిపిస్తుంది. శ్రీ సాయి సేవ మందిర్ యొక్క సేవ కార్యక్రమాలు ప్రతి నెలలో దాతల చేత అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఎవరైనా దాతలు అన్నదానం సేవ కార్యక్రమాన్ని చేయాలనుకుంటే మీకు తోచినంత సహాయాన్ని మాకు అందిస్తే మేము ఈ సేవ కార్యక్రమాలకు ఈ వృద్ధులకైతే మేము అందించడం జరుగుతుంది. ఇక్కడ దాదాపు 30కి పైగా వృద్ధులైతే ఉన్నారు. సో అటు ఇటుగా ఇంకా 35 మంది అయితే ఉంటారు. సో మేము అయితే ఇక్కడ ఈ సేవ కార్యక్రమాలని గత 2 నెలల నుంచి వారానికి ఒకసారైనా మేము నిర్వహిస్తున్నాము. దాతలు ఎవరైనా ఇంకా ముందుకు వస్తే ఈ సేవ కార్యక్రమాలని మేము ప్రతిరోజు సాయంత్రం నిర్వహించాలనుకుంటున్నాము. ప్రతిరోజు సాయంత్రం మనకు వచ్చేసి చపాతీ, కర్రీ, ఇంకేదన్నా కొంచెం రైస్ అయితే మేము పెట్టాలనుకుంటున్నాం. సో ఇక్కడ మనం ఈ సేవ కార్యక్రమాలకి వాళ్ళు ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ సేవలు అందిస్తున్నారు. సో మనం వాళ్ళకి అండగా నిలుద్దామని ఈ సేవ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నాము. దాదాపు 30 మందికి వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాలను అందిస్తున్నారు. ఇంకా ఇలాంటి సేవలు మనం ఎన్నో చేయాలని, ఇంకా చాలామంది ముందుకు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఎవరైనా మీ పాప కానీ బాబు కానీ పుట్టినరోజు సందర్భంగా లేదా మీ ఇంట్లో ఏదన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు అన్నదానం చేయాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద మన నెంబర్ కనిపిస్తుంది. నెంబర్ వచ్చేసి 7780559656 నెంబర్కి మీకు తోచినంత సహాయం చేస్తే మేము ఇక్కడ ఈ సేవ కార్యక్రమాలు అయితే అందిస్తాము. శ్రీ సాయి వృద్ధాశ్రమం, నస్పూర్, మంచిర్యాల దగ్గర అయితే ఉంది.